Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం సికింద్రాబాద్లో ఉన్న Panna jewellers exclusive ఉన్నామండి. ఈ స్టోర్లో వచ్చి మనకి pure nine one six hallmark gold jewellery ఉంటుంది. గోల్డ్ జ్యువెలరీలో కూడా డిజైనర్ పీసెస్ కావాలి అంటే మాత్రం మీరు డెఫినెట్గా పన్నాకు విజిట్ చేయాల్సిందే అండి. అందులోనూ ఇప్పుడైతే ప్రెసెంట్ ఆఫర్ రన్ అవుతుందండి. ఓల్డ్ గోల్డ్ మీద ఎక్స్చేంజ్ ఆఫర్ రన్ చేస్తున్నారు. Up to March thirty first వరకు ఉంది. ఆఫర్ ఏంటి తెలియాలంటే మీరు వీడియో ఫుల్గా చూడాలి. మంచి ఆఫర్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ వీడియోలో వచ్చి మీకు ఇలా బీడ్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. చోకర్స్ కాంబినేషన్ కానీ నెక్లెసెస్ ఇట్లా లైట్ వెయిట్లో వచ్చేవండి. ఇక్కడ మనకి టూ గ్రామ్స్ నుంచి కూడా చోకర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కలెక్షన్ అన్నీ కూడా మీకు ఒక బ్రీఫ్ ఐడియా అయితే ఇవ్వబోతున్నాను. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. జ్యువెలరీ చూసేద్దాం. ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, గ్రాండ్గా ఉంటుంది, చాలా చాలా బాగుంది చూడండి. ప్యాటర్న్ అయితే చాలా యూనిక్గా ఉంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఒక సర్కిల్లో లక్ష్మీదేవి అమ్మవారు ఉండి, అమ్మవారు నక్షి కాంబినేషన్లో అండ్ మనకి తర్వాత వచ్చి స్టోన్ కాంబినేషన్, మనకి ప్యాటర్న్ అయితే చాలా యూనిక్గా ఇచ్చారు. లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఉంటుందండి. పెండెంట్ కూడా చూసారా, మనకి పెండెంట్లో ఈ షేప్ కానీ అంతా చాలా యూనిక్గా ఉంటుంది. Multi combination of stones beads use చేశారు. నైన్టీన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. లైక్ మనకి వర్క్ చూడటానికి ఏంటంటే పచ్చి వర్క్ టైప్ ఉంటుంది, బట్ పచ్చి వర్క్ అయితే ఏం కాదు, సీజర్స్ వచ్చాయి. లైట్ వెయిట్ కాన్సెప్ట్లో చాలా చాలా బాగుందండి. ఇలాంటి వాటిలో సిమిలర్ ప్యాటర్న్స్ పన్నాలో బోల్డ్ అని ఉంటాయండి. వీటి మీద ఎలాంటి మేకింగ్ ఛార్జెస్ ఉండవండి, వేస్టేజ్ యాడ్ అవుతుంది, మేకింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. అండ్ పంకిన్ బీడ్స్తో వచ్చే ఇంకొక బ్యూటిఫుల్ చోకర్. ఇది చోకర్ స్టైల్, నెక్లెస్ కాదు, ఇది చోకర్ టైప్ వస్తుంది. అండ్ మీకు ఈ మిడిల్లో చూసినట్లయితే ఈ పెండెంట్ కూడా జనరల్గా ఒక చిన్న పెండెంట్ రావడం, లెంత్ రావడం ఉంటుంది. ఇది కొంచెం బ్రాడ్ వస్తుందండి. ఆల్మోస్ట్ నెక్ త్రీ ఫోర్ అయితే కవర్ అయిపోతుంది ఈ పెండెంట్ తోటి. అండ్ పెండెంట్ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మంచి కలర్ అండి. కలర్ చూస్తే మనకి లెవెండర్ షేడ్లో కూడా మంచి కలర్ కాంబినేషన్, చాలా చాలా ట్రెండీ లుక్లో అయితే ఉంటుంది. అండ్ ఫ్లవర్ డిజైన్తో త్రీ పెండెంట్స్ లాగా ఇచ్చారు. సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ అండి. నెట్ గోల్డ్ వెయిట్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. కంప్లీట్ మనకి చోకర్ పీస్ మొత్తం కూడా seventy one point two grams weight ఉంటుంది. అందులో సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ మాత్రం గోల్డ్ వెయిట్ ఉంటుందండి. అండ్ గ్రీన్లో చూడలేదు కదా, గ్రీన్లో చూడకపోతే ఇలా బీడ్స్లో గ్రీన్ అనేది ఫుల్ ట్రెండ్లో ఉంటుంది. గ్రీన్ కాంబినేషన్లో ఒక బ్యూటిఫుల్, ఇది చోకర్ కూడా కాదు, మినీ హారం టైప్ వస్తుందండి కైండ్ ఆఫ్. దీనికి పెద్ద పెండెంట్ వస్తుంది. పెండెంట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే అసలు ఎంత డిజైనర్, ఎంత కాన్సెప్ట్ ఉందో చూడండి. ఇక్కడ మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు నక్షి కాంబినేషన్లో యాంటిక్ ఫినిష్లో ఇచ్చారు. ఇలా సైడ్కి వచ్చి ఎలిఫెంట్స్ వచ్చాయండి, టూ ఎలిఫెంట్స్ లాగా ఇచ్చారు. సైడ్కి చూస్తే బుట్ట కాంబినేషన్. అండ్ మనకి ఇక్కడ హ్యాంగింగ్ చూసారా, హ్యాంగింగ్ వచ్చి పంకిన్ బీడ్, పెద్ద సైజ్ ఆఫ్ పంకిన్ బీడ్ ఉంది. కింద వచ్చి మనకి అగైన్ డ్రాప్ షేప్ ఇచ్చి బీడ్ ఇచ్చారు. చాలా చాలా హైలైట్ ఉందండి పీస్ మాత్రం.
Without back chain seventeen point three grams వెయిట్లో వస్తుంది. అసలు పెండెంట్ మాత్రం అసలు ఎక్సలెంట్ ఉందండి, అందులో డౌట్ ఏం లేదు. మీకు ఒకవేళ బ్యాక్ చైన్ కావాలి అంటే four to five grams of gold అయితే పడుతుందండి బ్యాక్ చైన్కి. అండ్ పర్ల్ కాంబినేషన్లో మల్టీ కలర్లో వచ్చి ఒక బ్యూటిఫుల్ చోకర్ అండి. ఇది ఎవరికైనా సెట్ అయిపోతుంది, యంగ్స్టర్స్, కొంచెం ఏజ్డ్ వాళ్ళకి, పిల్లలకి ఎవరికైనా పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది. పర్ల్స్ కూడా కొంచెం మీడియం సైజ్ అండి, మరీ చిన్నవి పెద్దవి కాకుండా మీడియం సైజ్ వచ్చి చాలా బాగుందన్నమాట. Twenty one point six grams వెయిట్లో ఇలా డబుల్ స్టెప్ లైక్ జాలీ ప్యాటర్న్ లాగా ఉంటుంది. నెక్ కూడా ఫుల్ కవర్ అయిపోతుందండి. Twenty one point six grams వెయిట్లో ఈ బ్యూటిఫుల్ చోకర్ అవైలబుల్లో ఉంది. వీటిలో మీకు కావాలి అంటే కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందండి. సపోజ్ ఈ చోకర్ ఉంది కదా, దీనిలో మొత్తం కంప్లీట్ కూడా రూబీ స్టోన్స్ వచ్చాయి. మాకు రెడ్ కలర్ వద్దు, మాకు గ్రీన్ కావాలి, లేదు మల్టీ కావాలి అన్నా కూడా కస్టమైజ్ చేసిస్తారండి. ఒక థర్టీ డేస్ టైం అయితే పడుతుంది కస్టమైజేషన్కి. మీకు కావాల్సిన కలర్లో కావాల్సినట్లు డిజైన్ చేసిస్తారు. అండ్ ఇది వచ్చి స్టోన్ అలాగే లక్ష్మీదేవి అమ్మవారి కాంబినేషన్తో ఆల్టర్నేట్గా వస్తుంది. సపరేట్ పెండెంట్ ఏమి ఉండదు, నెక్ ఇలా ఫిట్గా ఉంటుంది. ఇది కొంచెం స్టిఫ్ ఉంటుందండి. ఇది వచ్చి మీకు కనిపించేదానికంటే లైట్ వెయిట్ అండి. సెవెంటీన్ పాయింట్ త్రీ గ్రామ్స్ వెయిట్లో ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ అవైలబుల్లో ఉంది. యాంటిక్ ఫినిష్ వస్తుందండి, లైట్ యాంటిక్. అండ్ నెక్స్ట్ వచ్చి ఒక బ్యూటిఫుల్ మనకి పేస్టల్ కాంబినేషన్లో వచ్చే నెక్ పీస్ చూద్దామండి. మీరు ఈ పీస్ కనుక చూసినట్లయితే మొత్తం కూడా రష్యన్ బీడ్స్ పర్ల్తో పేర్ చేశారు. ఇక్కడ మీరు పెండెంట్ చూడొచ్చు, లెంతీ పెండెంట్ అండి, విడ్త్ ఎక్కువ ఏమి ఉండదు, లెంతీ పెండెంట్ ఉంటుంది. అండ్ పెండెంట్లో కూడా సీజెడ్స్ కార్వింగ్ స్టోన్ కాంబినేషన్ ఇచ్చారు. చక్కగా ఇలా మనకి పర్ల్ బీడ్స్తో హైలైట్ చేశారండి. ఇది వచ్చి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ వెయిట్ ఉంటుందండి విత్ బీడ్స్ స్టోన్స్ కలిపి. ఇందులో గోల్డ్ వచ్చి only eight point eight grams మాత్రమే, నైన్ గ్రామ్స్ కూడా లేదండి, లెస్ దెన్ నైన్ గ్రామ్స్లో బ్యూటిఫుల్ హారం వస్తుంది. సారీ హారం కాదు, బ్యూటిఫుల్ నెక్ పీస్ వచ్చేస్తుంది. అండ్ చోకర్స్లో కూడా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయండి. చోకర్స్లో ఆప్షన్స్ ఉన్నాయి, చాలా లైట్ వెయిట్లో కూడా చోకర్స్ అయితే కలెక్షన్ స్టార్ట్ అవుతుంది. బీడ్స్లో మీకు ఎన్ని నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయంటే హారమ్స్ వచ్చి ఫైవ్ గ్రామ్స్ నుంచే ఉంటుందండి. చోకర్స్ అయితే టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్లోనే స్టార్ట్ అయిపోతాయి. ఇలా డబుల్ స్టెప్ పెండెంట్ ఉండేవి ఫైవ్ గ్రామ్స్ సిక్స్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఈ పీస్ కనుక చూసినట్లయితే మరీ హెవీ చోకర్ అని చెప్పలేము, బట్ నెక్కి చాలా బాగుంటుంది. అండ్ మొత్తం కూడా రూబీ బీడ్స్ అండి, మీడియం సైజ్ ఆఫ్ బీడ్స్ ఇచ్చారు. ఆ బీడ్స్ కూడా చూడొచ్చు, కలర్ కానీ అసలు ఎంత బాగుండిందో. అండ్ మిడిల్లో వచ్చి ఒక చిన్న డ్రాప్ షేప్, చుట్టూ కూడా ఇలా మనకి సీజెట్స్ అనేవి హైలైట్ చేశారు. చాలా బాగుంది కదా. అండ్ ఇది వచ్చి మీకు సిక్స్ గ్రామ్స్ వెయిట్ వస్తుంది, సిక్స్ పాయింట్ వన్ గ్రామ్ వెయిట్లో వచ్చేస్తుంది. And next one beautiful one, unique one అండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ దీనికి పెండెంట్ అయితే చెప్పుకోవాలి, చాన్బాలి ప్యాటర్న్లో మిడిల్లో ఒక చిన్న ఫ్లవర్ వచ్చి వచ్చింది, చాలా హైలైట్ ఉందండి. సైడ్కి మొత్తం కూడా మనకి సీజెట్స్ ఇచ్చారు. సీజెట్స్ మిడిల్లో ఫ్లవర్, ఇక్కడ చక్కగా రూబీ బీడ్స్ వచ్చాయి విత్ పర్ల్ వచ్చింది.
అండ్ ఇక్కడ మనకి ఓన్లీ బీడ్సే అలా కనిపించకుండా సైడ్కి ఇలా చక్కగా హ్యాంగింగ్ టైప్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చి టెన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ వెయిట్లో వచ్చేస్తుంది. మీకు కావాలి అంటే కలర్ కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందండి. ఈ కలర్ కాకుండా వేరే కలర్ బీడ్ కావాలి, వేరే షేప్ కావాలి అంటే కస్టమైజ్ చేసిస్తారు. బట్ థర్టీ డేస్ టైం పడుతుంది.
ఉందండి.
సపోజ్ ఇప్పుడు రెగ్యులర్గా ఈ రోజు gold gram cost seven thousand ఉందనుకోండి, మీ ఓల్డ్ గోల్డ్కి సెవెన్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఇస్తారండి. సో మీరు కొనుక్కునేటప్పుడు తక్కువ ప్రైస్కి కొనొచ్చు. అండ్ మీరు ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు కదా, ఈ థర్టీ డేస్ ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఆఫర్ ఉందండి. అండ్ నెక్స్ట్ ఈ బ్యూటిఫుల్ యూనిక్ పీస్ చూడొచ్చండి. పంకిన్ బీడ్స్ కాంబినేషన్లో మంచి పేస్టల్ షేడ్లో వచ్చింది. అండ్ దీనికి పెండెంట్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే కార్వింగ్ స్టోన్ కాంబినేషన్లో గ్రీన్ అండ్ పింక్ ఇచ్చారండి. టూ కలర్స్ టూ షేప్స్ కూడా వచ్చాయి. అండ్ పెండెంట్ ఫస్ట్ చిన్నది డ్రాప్ షేప్, ఇక్కడ ఓవెల్ షేప్ అండి. చాలా చాలా యూనిక్గా ఉంది. అండ్ వెయిట్ కూడా మంచి వెయిట్ అండి. ఓన్లీ అంటే only six point three grams వెయిట్లో వస్తుంది. ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ ఆఫర్ అని చెప్పా కదండి. ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ ఆఫర్ మనకి మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఉందండి. ఈ ఆఫర్లో గ్రామ్కి హండ్రెడ్ రూపీస్ extra ఇస్తున్నారు. అంటే ఇప్పుడు మనకి గోల్డ్ కాస్ట్ సపోజ్ ఈరోజు సెవెన్ థౌజండ్ ఉందనుకోండి, మీ పాత బంగారానికి seven thousand one hundred rupees ఇస్తారనమాట. సో తక్కువ కొనుక్కొని మీరు ఎక్కువకే అమ్మచ్చు, మంచి లాభం అయితే ఉంది. సో మీకు అలాంటి థాట్ కనుక ఉంటే డెఫినెట్గా పన్నాకి విజిట్ చేయండి. మంచి కలెక్షన్స్ మీరు ఎక్స్చేంజ్ చేసి బెనిఫిట్లో తీసుకోవచ్చు. అండ్ ఈ పీస్ చూడొచ్చు, మంచి డిజైనర్ కాన్సెప్ట్, కొంచెం పెద్ద పర్ల్స్ పెద్ద బీడ్స్ వస్తాయండి. Pearl with coral combination. మీరు ఇక్కడ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే పెద్ద పెద్ద కోరల్ బీడ్స్ అండి. సైడ్కి కూడా మనకి చక్కగా ప్యాటర్న్ అనేది హైలైట్ చేశారు. కింద హ్యాంగింగ్ స్టైల్ వస్తుంది, జాలీ టైప్ ప్యాటర్న్ ఉంటుంది. ఇది వచ్చి twenty eight point two grams వెయిట్లో వచ్చేస్తుంది. బీడ్స్ జ్యువెలరీలోనే నక్షి కాంబినేషన్తో వచ్చి ఒక బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. చాలా బాగుంటుంది, బ్రైడల్ కలెక్షన్ లాగా ఉంటుంది. బట్ చాలా లైట్ వెయిట్లో వచ్చింది. అండ్ ఇది కనుక మీరు చూసినట్లయితే ఒక లీఫ్ టైప్ ఆఫ్ ప్యాటర్న్ అనేది హైలైట్ చేశారు. కింద మొత్తం కూడా హ్యాంగింగ్ స్టైల్ వస్తుంది. అండ్ ఇది చూసారా, లక్ష్మీదేవి అమ్మవారు నక్షి కాంబినేషన్లో. ఇది మొత్తం మనకి ఫిక్స్ ఏమి ఉండదండి, ఇట్లా జాలీ టైప్ అన్నమాట. ఒక హ్యాంగింగ్ వస్తుంది, ఇట్లా హ్యాంగింగ్ లాగా ఇచ్చారు. సేమ్ అదే ప్యాటర్న్ నెక్లెస్ మొత్తం కూడా కంటిన్యూ అవుతుంది. మిడిల్లో వచ్చి కొంచెం డబుల్ స్టెప్లో పెండెంట్ ఇచ్చారండి. ఇది వచ్చి థర్టీ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. ఓన్లీ నెట్ గోల్డ్ వెయిట్ అండి. వీటికి హ్యాంగింగ్స్, ఇయర్ రింగ్స్ కావాలంటే మీరు ఇట్లా లక్ష్మీదేవి అమ్మవారిలా కానీ ఇలా జాలీ టైప్ తీసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. వీటిలో చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు అమ్మవారి ప్యాటర్న్ లేదు అంటే పీకాక్ వచ్చి అట్లా కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది చూడొచ్చు, లైట్ పేస్టల్ మ్యాచింగ్ వచ్చేస్తుంది. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్తో కాన్సెప్ట్ ఇచ్చారు. చిన్న ఫ్లవర్, అగైన్ పెద్దది, ఇంకా మల్టీ కాంబినేషన్ ఆఫ్ ఫ్లవర్స్. ఇది కూడా అలా జాలీ టైపేనండి. ఇది మొత్తం కూడా ఇండివిజువల్ డిజైన్ వస్తుంది అనమాట. ఇట్లా హ్యాంగింగ్ టైప్ వచ్చేసి పర్ల్ కింద బీడ్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చి మీకు twenty two point nine grams, little bit weight ఉందండి ఈ piece. Twenty two point nine grams వెయిట్లో వచ్చేస్తుంది.
అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో కొంచెం పెద్ద సైజ్ ఆఫ్ పెండెంట్ వచ్చే కాంబినేషన్ అండి. ఇది కూడా మినీ స్టైలే ఉంటుంది. అండ్ ఇది వచ్చి డబుల్ స్టెప్ ఆఫ్ పెండెంట్ ఉంటుందండి. పెండెంట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం కూడా సీజెడ్స్ వచ్చాయి. సీజెడ్స్ అలాగే గ్రీన్ బీడ్స్ అనమాట. ఇక్కడ రూబీ కానీ అందర్ కలర్ ఏం కనిపించదు, వైట్ అండ్ గ్రీన్ మాత్రమే ఉంటుంది. అండ్ ఇక్కడ పెండెంట్ షేప్ కూడా మీరు చూడొచ్చు, ఇలా ఇలా ఉంటుంది అనమాట. మీకు యాక్చువల్గా ఇలా వస్తుంది పెండెంట్ షేప్ వచ్చి రౌండ్, కింద షాండ్లియర్ టైప్లో ప్యాటర్న్ ఇచ్చారు. ఇది వచ్చి thirteen point one gram weight అండి. అండ్ ఓల్డ్ గోల్డ్ స్కీమ్లో చెప్పాను కదా, మనకి రెగ్యులర్ ఉండే గోల్డ్ కాస్ట్ కంటే కూడా హండ్రెడ్ రూపీస్ extra బెనిఫిట్ ఇస్తున్నారు. మార్చి థర్టీ ఫస్ట్ వరకు బోత్ ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కస్టమర్స్కి ఈ ఆఫర్ అవైలబుల్లో ఉంటుందండి. సూన్ గ్రాబ్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వకండి. And ruby combination, ruby with pearl pair చేశారండి. పెద్ద సైజ్ ఆఫ్ పర్ల్స్ వస్తాయి. మీరు పర్ల్ కూడా సైజ్ చూడొచ్చు, చాలా పెద్ద సైజ్ వస్తుందండి. చూసేందుకు కూడా లాంగ్ నుంచి చాలా నీట్గా ఉంటుంది మీకు చూడటానికి డిజైన్. ఇది సెవెంటీన్ పాయింట్ టూ గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. ఇక్కడ మొత్తం మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫ్లవర్ డిజైనేనండి, కంప్లీట్ ఫ్లవర్ డిజైనే. ఒకటి వచ్చి మనకి వైట్ స్టోన్స్ అండ్ పింక్ స్టోన్స్తో పేర్ చేశారు. మిడిల్లో డ్రాప్ షేప్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. వీటికి బ్యాక్ చైన్ మీకు కావాలి అంటే ఫోర్ టు ఫైవ్ గ్రామ్స్ వెయిట్లో బ్యాక్ చైన్ వస్తుందండి. లేదు అంటే మీరు ఇట్లా రోప్ అయినా పెట్టేసుకోవచ్చు, అది ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ నెక్స్ట్ ఇంకొక యూనిక్ పీస్ అండి, పీకాక్ కాంబినేషన్తో పర్ల్ మాల అనమాట. పర్ల్లో మీరు చూడొచ్చు ఒక బంచ్ ఆఫ్ పర్ల్స్ వచ్చాయి. పర్ల్స్ కూడా చూడండి అసలు ఎంత పెద్దగా ఉంది, చిన్న చిన్న పర్ల్స్ లావుగా ఉందన్నమాట, బంచ్ పర్ల్స్ లాగా వస్తుంది. అండ్ ఇది కూడా మీకు ఇక్కడ పీకాక్ చూసినట్లయితే త్రీ డీ కాన్సెప్ట్లో ఉందండి. ఈ పీకాక్ ఫెదర్ కానీ ఫేస్ కానీ ఆ డిజైనింగ్ చూడండి, డీటెయిలింగ్ ఎంత బాగా ఇచ్చారు. మిడిల్లో కూడా ఒక మంచి బ్లూ కలర్ కాన్సెప్ట్లో కార్వింగ్ స్టోన్ వస్తుంది. కింద ఒక బుట్ట లాగా ఇచ్చి హ్యాంగింగ్ అండి, పర్ల్ మొత్తం హ్యాంగింగ్ టైప్ ఇచ్చారు. చాలా బాగుంది కదా, సింపుల్ అండ్ బ్యూటిఫుల్ పీస్ అండి. వెయిట్ కూడా తక్కువ వెయిట్లోనే వచ్చింది, టెన్ గ్రామ్స్ వెయిట్లో ఈ బ్యూటిఫుల్ పీస్ అయితే. నవరత్నం కాంబినేషన్లోనే ఇంకొక యూనిక్ నెక్ పీస్ అండి.
అవైలబుల్లో ఉంది.
ఈ పీస్ కనుక చూస్తే మీకు అంటే ఇప్పటి వరకు చూసిన డిజైన్స్ అన్నీ ఒకటి, ఇది ఒక్కటి డిఫరెంట్గా అనిపిస్తుంది. మొత్తం నవరత్నం కాంబినేషన్ ఆఫ్ స్టోన్స్ యూజ్ చేశారు. అండ్ మనకి మిడిల్లో వర్క్ చూసారా, వర్క్ అనేది చాలా బాగుంటుందండి. వర్క్ మన్ చూడండి, మనకి మిడిల్లో నక్షి కాంబినేషన్లో ఫ్లవర్ ఇచ్చి దాని చుట్టూ కూడా ఇంకొంచెం మనకి డిజైనర్ కాన్సెప్ట్ లాగా సీసెట్స్ యూజ్ చేశారు. కింద మ్యాంగో ప్యాటర్న్ ఇచ్చారు. చాలా చాలా హైలైట్గా ఉందండి. అండ్ ఈ పీస్ వచ్చి మీకు twenty five point two grams వెయిట్లో వస్తుంది. ఇక్కడ చూసారా పర్ల్ గ్రీన్ మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనేది మెయింటైన్ చేశారు. అలాగే రూబీ ఆర్ ఎమరాల్డ్ కాంబినేషన్లో కావాలి, మల్టీలో కావాలి, ట్రెడిషనల్ లుక్లో అనుకుంటే ఇలాంటి స్టైల్స్కి వెళ్ళిపోవచ్చు. ఇదేంటంటే లైక్ మనకి చోకర్ లాగా ఇలా నెక్కి వస్తుందండి. సైడ్ బీడ్స్ అలా ఏమీ ఉండదు, జస్ట్ ఈ పీస్ నెక్ పీస్ మాత్రమే ఉంటుంది. ఇలా హ్యాంగింగ్స్ వచ్చి త్రీ హ్యాంగింగ్స్ టైప్ ఇచ్చారు, ఫ్లాట్తో వస్తుంది. Eighteen point one gram weight. Just ఇక్కడ మీరు చైన్ వేసుకున్నా బాగుంటుంది, లేదు ఇలా రోప్ అయినా బాగానే ఉంటుంది.
సిమిలర్ స్టైల్లో ఇంకొక చోకర్ అనమాట. చూసారా, ఓన్లీ పర్ల్తో వస్తుంది. పర్ల్ అలాగే వైట్ సీజెట్స్ తోటి వస్తుందండి. కింద మొత్తం కూడా పర్ల్ కొంచెం పెద్ద పర్ల్ ఉంటాయి. ఇది వచ్చి సెవెంటీన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. మీకు ఇలాంటి వాటిల్లో సిమిలర్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు కూరల్లో కావాలి అంటే ఇలా నేను జస్ట్ శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. మీరు స్టోర్కి వచ్చారంటే చక్కగా లైవ్లో ఇవన్నీ చూసుకోవచ్చు. గోల్డ్ తీసుకోవడం కదా, మీరు లైవ్గా వస్తేనే బాగుంటుంది. బట్ త్రూ ఆన్లైన్ కావాలి అన్నా కూడా వీళ్ళు సేఫ్గా కొరియర్ చేస్తారండి. మీకు రిసీవ్ అయ్యేంత వరకు స్టోర్ వాళ్ళే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇది చూసారంట్లయితే మనకి మల్టీనే కోరల్తో పేర్ చేశారండి. కోరల్ అలాగే సీజెట్స్, గ్రీన్ గ్రీన్ కూడా పంకిన్ బీడ్స్ ఇచ్చారు. Twenty one point two grams వెయిట్లో వస్తుంది. లైట్ వెయిట్ అనే చెప్పాలండి. మీకు చూసేందుకు చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. ఇంత గ్రాండ్ లుక్లో ఇంత తక్కువ వెయిట్ అంటే the best deal అని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు pjeలో వచ్చి ఓల్డ్ గోల్డ్ స్కీమ్ మేళా కూడా రన్ అవుతుందండి. ఇందులో ఏంటంటే మనకి ఆల్రెడీ ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉంటుందో దాని మీద హండ్రెడ్ రూపీస్ అయితే extra ఇస్తున్నారు ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్లో. అండ్ సింపుల్గా కావాలి, బీడ్స్లో కావాలి, హెవీగా కనిపించకూడదు అనుకుంటే బెస్ట్ చాయిస్ అండి. ఇది చూడండి, పంకిన్ బీడ్స్ సింగిల్ లైన్ వస్తుందన్నమాట. చాలా సింపుల్ అండ్ మంచి కలర్. పెండెంట్ కూడా చూసినట్లయితే కుందన్ టైప్ ఉంటుందండి. బట్ కుందన్ సేమ్ కాదు, కుందన్ టైప్ ఆఫ్ లుకింగ్ ఉంటుంది. పీకాక్స్తో చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో, చాలా చాలా బాగుండిందండి. అండ్ లైట్ వెయిట్ అనమాట. టెన్ పాయింట్ నైన్ గ్రామ్స్ వెయిట్లో వచ్చేస్తుంది. చాలా బాగుంది కదా. ఇలాంటి కలెక్షన్స్ pjeలో చాలా ఉన్నాయండి. ఇవన్నీ గోల్డ్ కదా, మనకి రోజు కూడా ఎవ్రీడే గోల్డ్ ప్రైస్ అనేది కాన్స్టెంట్గా ఉండదు, చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో అందుకని నేను పర్టికులర్ ఐటమ్ ప్రైస్ మెన్షన్ చేయట్లేదు. మీకు ఏ ఐటమ్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కాంటాక్ట్ చేశారంటే ఎగ్జాక్ట్ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేస్తారు. అండ్ బీడ్స్లో సింపుల్గా ఇంకొక చైన్ కూడా ఉందండి. సింపుల్ బీడ్స్ చైన్, అలాగే చిన్న పెండెంట్ వచ్చింది. అండ్ వెయిట్ కూడా మనకి only seven point five grams అండి. పెండెంట్ చూసినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారు చిన్న పెండెంట్ అనమాట. సూపర్ క్యూట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. Single line of beads. వీటిలో కూడా మీకు కస్టమైజేషన్ ఉంటుందండి. గ్రీన్ ప్లేస్లో pink, any other colour shape కావాలన్నా మీరు పెట్టించుకోవచ్చు. అండ్ సింపుల్ నెక్ పీస్, అసలు ఎంత బాగుందో అండి ఇదైతే. కలర్ కానీ కోరల్తో వచ్చింది కదా, కోరల్ విత్ పర్ల్ చాలా చాలా హైలైట్ ఉంది. Simple and elegant and light weight కూడా అండి. లెవెన్ పాయింట్ నైన్ గ్రామ్స్ వెయిట్లో ఉంది. పెట్టుకుంటే మాత్రం అసలు చాలా క్యూట్గా ఉంటుంది. కోరల్లోనే కొంచెం హెవీగా ఉండే పీస్ చూద్దాము. నెక్ పీస్ నవరత్నం స్టోన్ కాంబినేషన్లోనే వస్తుంది. ఇది కూడా కోరల్ బీడ్స్ పెద్ద సైజ్ వస్తాయండి. అండ్ షేప్ కూడా మీరు చూడొచ్చు, లైక్ డంబెల్ షేప్ లాగా పెద్ద షేప్ వస్తుంది. అండ్ కింద మొత్తం కూడా ఇలా డ్రాప్ షేప్ అండి, సీజెడ్ డ్రాప్ షేప్ వచ్చి ఈ స్టోన్స్ కూడా ఇలా multi colour combination of stones, మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు నక్షి పెండెంట్ వస్తుంది. పెండెంట్ కూడా ఇలా చక్కగా హ్యాంగింగ్స్ టైప్ ఇచ్చారు. అమ్మవారికి కూడా సైడ్ చూడండి ఎలిఫెంట్స్ వచ్చి ఎలిఫెంట్స్ ట్రంక్కి ఈ హ్యాంగింగ్స్ లాగా ఆ కాన్సెప్ట్ కూడా చాలా బాగుండిందండి. Twenty six point four grams వెయిట్లో ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ అవైలబుల్ ఉంది. ఇది మొత్తం కూడా like fusion kind of jewellery అండి.
అండ్ చోకర్, చోకర్లో జాలీ టైప్ ఆఫ్ చోకర్ అండి. అండ్ లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఉంటుంది. కంప్లీట్ కూడా మనకి సీజెడ్ స్టోన్స్, పర్ల్ అలాగే ఎమరాల్డ్ బీడ్తో వచ్చేసింది. వెయిట్ వచ్చి మీకు చాలా లైట్ వెయిట్ అండి. Twenty two point three grams వెయిట్లో వస్తుంది వితౌట్ బ్యాక్ చైన్. బట్ నెక్కి చూడండి, అసలు మనం నెక్ పెడితే నెక్ మొత్తం కవర్ అయిపోతుంది అనమాట. ఫుల్ ఉంటుంది అండ్ చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుందండి. And last but not the least అండి, బ్లాక్ థ్రెడ్ మీద వచ్చే కలెక్షన్ అనమాట. వీటిలో కూడా మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. జస్ట్ ఒక సింపుల్ పెండెంట్ వచ్చి ఇలా సైడ్ వచ్చి, లేదు ఇలా గ్రాండ్గా వచ్చేవి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒక్కటి మాత్రం షేర్ చేస్తున్నాను. దీనికి పెండెంట్ కనుక మీరు చూసినట్లయితే పీకాక్ కాంబినేషన్లో పెండెంట్ విత్ ఫ్లవర్తో సైడ్కి మొత్తం కూడా ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే హైలైట్ చేశారండి. వెయిట్ కూడా మనకి చాలా లైట్ వెయిట్లో వస్తుంది. ఫోర్టీన్ పాయింట్ వన్ గ్రామ్ వెయిట్లో వస్తుంది. And old gold exchange offer అని చెప్పా కదండి, గ్రామ్ మీద హండ్రెడ్ రూపీస్ అయితే extra వస్తుంది. సో ఈ ఆఫర్ వచ్చి మార్చి థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే ఉందండి. స్టోర్కి విజిట్ చేసినా లేదు ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నా కూడా ఈ ఆఫర్ అయితే వ్యాలిడ్ ఉంటుంది. అలాగే స్టోర్లో ఏ కలెక్షన్ అయినా తీసుకోవచ్చండి ఈ ఆఫర్లో. కలెక్షన్ అయితే చూసారు కదా, చాలా బాగుంది కదా. నాకైతే చాలా చాలా నచ్చిందండి. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.